జాగృతి సకుటుంబ జాతీయ వారపత్రిక నాలుగు ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు ముఖ చిత్ర కథనాలు. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ bjp శాఖల కొత్త అధ్యక్షులతో ముఖాముఖి. భారతీయ మజ్దూర్ సంఘ్ స్థాపించి డెబ్బై సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ప్రత్యేక వ్యాసం. విశ్వాన్ని ఐక్యం చేసే శ్రమశక్తి నిర్మాణం. తెలంగాణ బీఆర్ఎస్ విలీన రాజకీయాలు. ఆంధ్రప్రదేశ్ ఆశా నిరాశల నడుమ ఖరీఫ్ సాగు. రక్షాబంధన్ పండుగ సందర్భంగా ప్రత్యేక వ్యాసం. మానవాళి నడుమ ఏకాత్మబంధం. అంతర్జాతీయంలో సుంకాలకు పాతర, అవకాశాల జాతర. వాస్తవమే జాగృతికి ఆధారం. నారాయణపేట జిల్లా జాగృతి పాఠకుల సమావేశంలో జాగృతి సహాయ సంపాదకులు కుర్రా దుర్గారెడ్డి. అవి ఇవిలో విద్యార్థినిపై మత మార్పిడి వల. ఐఎస్ఐలో కొత్త కోణం చూస్తారా? గాజాగోల ఎందుకు? ఈ దేశం పట్టదేం మీకు? మార్క్సిస్ట్ ఇస్లామిస్ట్ సభ్యులకు మరణదండన. పత్రికలకు పుస్తకాలకు పెరిగిన ఆదరణ. ఇంకా ప్రతి వారం శీర్షికలు ఆధ్యాత్మికం, క్రీడ, బాలజాగృతి, వారఫలాలు, పదరసం సినిమాతో మన ముందుకు విచ్చేసిన జాగృతి చదువుదాం, చదివిద్దాం. జాతీయ భావాల వేదిక జాగృతికి మనమంతా చందాదారులుగా చేరుదాం. మన వాళ్ళందరినీ చందాదారులుగా చేర్పిద్దాం.